నమస్కారం అందరికీ, స్వాగతం పావని మిస్టరీ టేల్స్కి. మనల్ని ప్రభావితం చేసే అసలు శక్తి ఏది? మన జీవితాన్ని మార్చే గ్రహాలు ఎవరు? వీటి వెనుక ఉన్న రహస్యాల గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు మనం చేస్తున్న ప్రయాణం నవగ్రహాల అసలైన స్వరూపం గురించి. శాస్త్రం చెప్పే గ్రహాల పుట్టిక, ఆధ్యాత్మిక దృష్టిలో వాటి రూపం, పురాణ కథల్లోని గ్రహదేవతలు అన్నిటినీ ఒకే దారిలో చూస్తూ మిస్టరీకి వెళ్లే ప్రయాణం ఇది. శాస్త్రం ప్రకారం సూర్యుడు చుట్టూ ఉన్న గ్రహాల ఏర్పడటం క్రమంగా సుమారు నాలుగు పాయింట్ ఆరు బిలియన్ సంవత్సరాల క్రితం జరిగింది. ఒక పెద్ద గ్యాస్ క్లౌడ్ ఎగిసిపోయింది. దానిలోని కొన్ని భాగాలు కలిసి ఒక పెద్ద గుండ్రంగా మారి సూర్యుడిని ఏర్పరిచాయి. మిగిలిన చల్లని పదార్థం, డస్ట్, రాళ్ళు నుండి గ్రహాలు ఏర్పడ్డాయి. ఈ ప్రక్రియను సోలార్ నెబులర్ థియరీ అంటారు. భూమి, శుక్రుడు, అంగారకుడు వంటి గ్రహాలు ఈ పదార్థాల్లో నుండే ఏర్పడ్డాయి. శాస్త్రం పరంగా గ్రహం అంటే ఒక ఖగోళ వస్తువు. తాను స్వయంగా కాంతిని ఉత్పత్తి చేయదు. తన చుట్టూ ఉన్న పల్లకిని స్వేచ్ఛగా తిరుగుతుంది. దాని కక్షలో ఉన్న ఇతర వస్తువులను శుభ్రం చేస్తుంది. అయితే జ్యోతిష్యంలో చెప్పిన గ్రహం అంటే ఇది కాదు. అక్కడ సూర్యుడు, చంద్రుడు లాంటి ఖగోళ వస్తువులు కూడా గ్రహాలులాగా లెక్కించబడతాయి. ఎందుకంటే అవి భూమిపై ప్రభావం చూపుతాయని నమ్మకం ఉంది. జ్యోతిష్యంలో తొమ్మిది గ్రహాలు ఉన్నాయని చెబుతారు. సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, మంగళుడు, గురుడు, శని మహారాజు, రాహు, కేతు. ఇక్కడ విశేషం ఏమిటంటే భూమి గ్రహంగా లెక్కించబడదు. ఎందుకంటే మిగతా గ్రహాల ప్రభావం భూమిపై చూడటం. ఇదే జ్యోతిష్య క్రమం. సూర్యుడు తేజస్సు, చంద్రుడు మనస్సు, మంగళుడు శక్తి, బుధుడు బుద్ధి, గురుడు జ్ఞానం, శుక్రుడు భోగం, శని కర్మ ఫలితాలు సూచిస్తాయి. అయితే రాహుకేతులు శరీరం లేని గ్రహాలుగా పరిగణించబడతారు. వీరు ఛాయాగ్రహాలని పిలుస్తారు. వేదాలలో ముఖ్యంగా ఋగ్వేదం, యజుర్వేదంలో గ్రహాల గురించి చెప్పబడింది. నవగ్రహ పూజా మంత్రాలు వేదంలో దొరుకుతాయి. ప్రాచీన భారతీయులు గ్రహాలను దేవతలుగా పూజించడం మొదలుపెట్టారు. ఎందుకంటే ఆ గ్రహాల ప్రభావం మన జీవితంలో కనిపిస్తుందని వారి అనుభవం. పురాణాల్లో ప్రతి గ్రహం ఒక దేవత రూపంలో కనిపిస్తుంది. సూర్యుడు జగతికి తేజాన్ని ప్రసాదించే దేవుడు. చంద్రుడు కలివేంద్రంలా మనస్సుకు శాంతిని అందించేవాడు. శని కర్మ ఫలితాలు నియామకుడు. మంగళుడు యోధులు శక్తి, ఆత్మవిశ్వాసానికి చిహ్నం. గురుడు జ్ఞాన భాస్కరుడు. శుక్రుడు కవిత్వం, సంపదల దేవత. రాహుకేతు సముద్ర మదన సమయంలో స్వర్ణ కలసంతో అమృతాన్ని తాగిన అసురుడు స్వరూపాలు. శాస్త్రవేత్తలు గ్రహాలను శారీరక గోళాలుగా చూస్తారు. అయితే తత్వవేత్తలు వాటిని శక్తులుగా చూస్తారు. గ్రహం అంటే శక్తి ప్లస్ ప్రభావం. వీటిని ఎమోషనల్, స్పిరిచువల్ ఫ్రీక్వెన్సీలుగా కూడా చూడవచ్చు. చంద్రుడి ఆకర్షణ వల్ల సముద్రంలో ఎబ్బులు పొంగే తరంగాలు ఏర్పడతాయి. మన శరీరం కూడా డెబ్బై శాతం నీటితో ఉండటంతో చంద్ర ప్రభావం మన మనస్సుపై కూడా ఉంటుందని నమ్మకం. ఫుల్ మూన్, న్యూ మూన్ డేస్లో మానసిక అస్థిరతలు పెరుగుతున్నాయన్న రిపోర్ట్లు కూడా ఉన్నాయి. పురాణాల ప్రకారం రాహుకేతులు అయిన తల వాళ్ళు శ్రీహరి చేత అమృతాన్ని తాగుతున్నప్పుడు తలకాయను వేరు చేశారు. అలా తల రాహు, శరీరం కేతు. వీటికి శరీరం లేకపోయినా ఫ్రీక్వెన్సీ రూపంలో ప్రభావం చూపిస్తాయన్నది జ్యోతిష్యం. ఈ రెండు ఒకేసారి ప్రపంచంలో జరిగే ప్రతి అంశం ఒక శక్తి ప్రభావమే. గ్రహాలను ఆ శక్తులు కోడుగా చూస్తే మనం వాటిని సానుకూలంగా మార్చుకోవచ్చు. ఇప్పుడు మనం గ్రహశాంతి పద్ధతులు, మంత్రాలు, రత్నాల పూజల గురించి తెలుసుకుందాం. మన దేశంలో నవగ్రహ శాంతి హోమాలు, పూజలు, దానాలు చేసేది మనిషి ఆ గ్రహాన్ని బలహీనతంగా భావించి దానికి చూపించడమే. రాహుదోషం ఉన్నవారు సర్పాలకి పాలు పోస్తారు. శని దోషం ఉన్నవారు నల్ల వస్త్రాధరణ చేస్తారు. గ్రహం అనేది ఒక శక్తి. ఆ శక్తిని మన భక్తితో, మంత్రంతో, ధ్యానంతో దివ్య రూపంగా మార్చగలటం ఇదే భారతీయ తత్వశాస్త్రం అందించిన గొప్ప విజ్ఞానం. ముందుగా ఒక ప్రశ్న, గ్రహాల సంఖ్య అంతరిక్షంలో కోట్లు ఉన్నాయి, కానీ జ్యోతిష్యంలో తొమ్మిది మాత్రమే ఎందుకు? ఇందులోనూ రాహుకేతువులు శరీరం లేని గ్రహాలే. అయితే మిగిలిన గ్రహాలు ఏమిటి? యురేనస్, నెప్ట్యూన్, ప్లూటో లాంటి గ్రహాలను ఎందుకు లెక్కించరు? ఇప్పుడు మనం తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మన జీవితాన్ని ప్రభావితం చేసే శక్తులు గ్రహాల రూపంలో ఉంటాయని నమ్మకం ఉంది. నవ తొమ్మిది గ్రహ ఆకర్షించేది, ప్రభావితం చేసేది. ఇవి ఆరు భౌతిక గ్రహాలు. భారతీయ జ్యోతిష్యం జియోసెంట్రిక్ వ్యూ ఆధారంగా ఉంటుంది. అంటే భూమి కేంద్రంగా గ్రహాల కక్షను గమనించడం, భూమిపై ఉన్న జీవులపై ఈ గ్రహాల ప్రభావం తెలుసుకోవడం. ఈ కోణంలో చూస్తే భూమి గ్రహంలా లెక్కించదు, ఎందుకంటే అది కేంద్రము. నవగ్రహాల ఎంపిక సమయంలో పురాతన కాలంలో కనిపించగలిగే గ్రహాలపై మాత్రమే ఆధారపడ్డారు. శుక్రుడు, బుధుడు, మంగళుడు, గురుడు, శని ఇవి కంటికి కనిపించే గ్రహాలు. రాహుకేతు చంద్రగ్రహణం, సూర్యగ్రహణం సమయంలో ప్రభావాన్ని చూపే ఛాయాగ్రహాలు. యురేనస్, నెప్ట్యూన్, ప్లూటో వంటి గ్రహాలు అనేవి ఆ కాలంలో కనిపించలేదు. ఇవి శాస్త్రీయంగా టెలిస్కోప్ ద్వారా పదిహేడు వందల ఎనభై ఒకటి తర్వాత కనిపించాయి. రాహుకేతులు నిజంగా గ్రహాలు కాదు. ఇవి భూమి, సూర్యుడు, చంద్రుడు కక్షల మధ్య ఏర్పడే గమనించదగిన బిందువులు. రాహువు ఉత్తర బిందువు, కేతువు దక్షిణ బిందువు. చంద్రుని కక్ష భూమి కక్షాన్ని కలిసే చోటే ఇవి ఏర్పడతాయి. అక్కడే గ్రహణాలు జరుగుతాయి. అందుకే వీటికి విపరీతమైన ప్రభావం ఉంటుందని నమ్మకం. తొమ్మిది అనే సంఖ్య భారతీయ తత్వశాస్త్రంలో పవిత్రం. నవరాత్రులు, నవరసాలు, నవద్వారాలు మన శరీరంలో నవమూలతత్వాలు, నవగ్రహాలు. తొమ్మిది అనే సంఖ్య ఒక చక్రాన్ని సూచిస్తుంది. ఇది జనన మరణ చక్రాన్ని సూచిస్తుంది. ఇప్పుడు నవగ్రహ పూజల గురించి తెలుసుకుందాం. ప్రతి గ్రహానికి ఒక దేవత ఉన్నట్లు పురాణం చెబుతుంది. అవే కాకుండా ప్రతి గ్రహానికి ఒక మంత్రం, ఒక వర్ణం, ఒక రత్నం, ఒక వాహనం కూడా ఉంటుంది. ఉదాహరణకు శని నీలం రత్నం, నల్లవర్ణం, కవచ మంత్రం. రాహు గోమేధికం రత్నం, నీలం నలుపు వర్ణం, మంత్రోచ్చరణం వలన మానసిక స్థితి సర్దుతుంది. చంద్రుడు శాంతికి సంకేతం, ముత్యం ధరించాలి. గ్రహాలు భౌతికమేనా లేక శక్తుల రూపమా? ఇప్పుడు మనం తెలుసుకుందాం. జ్యోతిష్య దృష్టిలో గ్రహాల ఆకృతి కన్నా అవి ప్రాతినిధ్యం వహించే శక్తి ముఖ్యమైనది.
ఉదాహరణకు రాహు అనేది భయాన్ని, మాయను, ఆకస్మిక మార్పులను సూచిస్తుంది. ఇది మనలో భయం కలిగించే శక్తికి ప్రతిబింబం. జాతక చక్రంలో రాహు కేతుల స్థానాలు చూసి అనూహ్య విజయాలు లేదా పరాభవాలు, మానసిక అశాంతి, మాయాజాలం, మోహం, దివ్యతత్వాల అన్వేషణ అంటే ఇవి మన జీవితానికి ముఖ్యమైన నిర్ణయ క్షణాలపై ప్రభావం చూపుతాయి. ప్రతి గ్రహం మరో గ్రహాన్ని ప్రభావితం చేస్తుంది. శుక్రుడు శని మధ్య సంబంధం, గురువు రాహు మధ్య తాత్కాలికం, రాహు చంద్రు మధ్య మాయాబంధం. అందుకే నవగ్రహ జ్యోతిష్యం అంటే ఒక పటంగా మన జీవిత ప్రయాణాన్ని వివరిస్తుంది. ఇవి కేవలం వేదాల కల్పితము కావు. ఇవి మన ఆత్మ విజ్ఞానానికి, మన కర్మపదానికి తార్కిక సంకేతాలు. నవగ్రహాల సంఖ్య తొమ్మిది కాదు, తొమ్మిది శక్తులు. వాటి రూపాలు మన మీదే ఆధారపడి ఉంటాయి. ఈ గ్రహాల మర్మాలు తద్వారా మన జీవిత రహస్యాలుగా మన సొంతమైన ప్రయత్నంతో అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనం నవగ్రహాలు వెనుక ఉన్న దేవతా విశేషాలు, వారి రూపాలు, వాహనాలు, ప్రత్యేకతలు, వాటి అర్థం ఏమిటో తెలుసుకుందాం. మొదటిది సూర్యుడు, ఆదిత్య దేవుడు. రూపం రెండు చేతులతో శుభక్రాంతిమంతుడిగా ఉంటుంది. వాహనం ఏడు గుర్రాలు కలిగిన రథం, కాలచక్ర సూచకం. శక్తి ఆరోగ్యం, ఆత్మబలం, జీవశక్తి. దైవస్వరూపం శ్రీ సూర్యనారాయణ స్వామి. పూజాస్థలం అరసవిల్లి సూర్య దేవాలయం, ఆంధ్రప్రదేశ్. ఇతని ద్వారా మనం వెలుగు, ప్రాణం పొందుతున్నాం. ఇతడు బ్రహ్మాండ స్వరూపుడు. రెండవ గ్రహం చంద్రుడు, సోమదేవుడు. రూపం శాంతి స్వరూపంగా కొండల మీద కూర్చున్నట్లుగా ఉంటుంది. వాహనం శ్వేతకుల్లము అంటే హంసలు. శక్తి మనస్సు, భావోద్వేగాలు, కలల శక్తి. దైవ స్వరూపం సోమేశ్వర స్వామి. పూజాస్థలం సోమ్నాథ్, గుజరాత్. చంద్రుడు మన భావాలను ప్రభావితం చేస్తాడు. అతనితో మనస్సు సంబంధం ఉంది. మూడవది కుజుడు, అంగారక దేవుడు. రూపం యోధుడిగా, చేతిలో గద, శక్తిధారణ. వాహనం సింహం లేదా గొర్రె. శక్తి శరీర బలం, ధైర్యం, భూమితత్వం. దైవస్వరూపం స్కంద సుబ్రహ్మణ్యుడు. పూజాస్థలం వాయుపురేశ్వర, తమిళనాడు. ఇతడు క్షత్రియ తత్వానికి ప్రతీక. మంగళదోషం కూడా ఇతనితోనే సంబంధం. నాలుగవది బుద్ధుడు, బుద్ధిదేవుడు. రూపం మృదుమైన కాంతియుత యువకుడు. వాహనం సింహం. శక్తి మేధాశక్తి, వాణి, వ్యాపారం. దైవస్వరూపం విష్ణు రూపం. పూజాస్థలం తంజావూరు బృహదీశ్వర దేవాలయం. బుద్ధుడు శుభశక్తి, మేధ, సంభాషణను సూచిస్తాడు. ఐదవది గురుడు, బృహస్పతి దేవుడు. రూపం జ్ఞానస్వరూపిగా ధర్మపురుషుడు. వాహనం ఎలుగుబంటి, ఏనుగు కొన్నిసార్లు ఉంటుంది. శక్తి జ్ఞానం, గురుతత్వం, ఆధ్యాత్మికత. దైవస్వరూపం దేవి గురువు బృహస్పతి. పూజాస్థలం ఆలంగులం గురు భగవాన్ ఆలయం, తమిళనాడు. ఇతడు గురుతత్వాన్ని, దైవికతను ప్రదానం చేస్తాడు. ఆరవది శుక్రుడు, శుక్రాచార్యుడు. రూపం చంద్రకాంతి ముఖంతో అందంగా, వాహనం గుర్రం లేదా ఉల్లికి వృషికం. శక్తి ప్రేమ, కలలు, సౌందర్యం. దైవస్వరూపం అసుర గురువు శుక్రాచార్య. పూజాస్థలం కాంచీపురం శుక్రదేవాలయం. శుక్రుడు భోగం, ప్రేమ సూచించే శక్తి. ఏడవది శనితోడు, శనిదేవుడు. రూపం నల్లని కాంతితో, నీలవస్త్రముతో. వాహనం కాకి.
శక్తి శ్రమ, శిక్ష, న్యాయం. దైవస్వరూపం శనీశ్వరుడు. పూజాస్థలం శని శింగనాపూర్ శనీశ్వర ఆలయం. శని నాణ్యదాత, పాపాలకు శిక్షిస్తాడు కానీ మార్గం చూపే గురువు. ఎనిమిదవది రాహు, మాయాశక్తి. రూపం సర్పదేహం, మనిషి ముఖం. వాహనం సింహం లేదా కుడిగా. శక్తి భ్రమ, మాయ, ఆకస్మిక మార్పులు. దైవస్వరూపం రాహుదేవుడు, అసురుడు. పూజాస్థలం తంజావూరు రాహు ఆలయం. రాహు అనేది శరీరం లేని శక్తి, అనూహ్యమైన సంఘటనలకు కారణం. తొమ్మిదవది కేతు, మోక్ష మార్గశక్తి. రూపం మనిషి శరీరంతో పాముతల. వాహనం కోకిల, సర్పం. శక్తి మోక్షతత్వం, జ్ఞానం, త్యాగం. దైవస్వరూపం కేతు మహర్షి. పూజాస్థలం కేతు భగవాన్ ఆలయం, తమిళనాడు. కేతు మానసిక అవగాహన, గాఢ జ్ఞానానికి దారి చూపే శక్తి. ప్రతి గ్రహం వెనుక ఉన్న దేవత, ఆ దేవతా రూపం, వాహనం, శక్తి అన్నీ ఒక సంకేతం. వీటిని అర్థం చేసుకుంటే మన కర్మ మారుతుంది, మన దారిని మనమే నిర్దేశించగలం. మాయను అర్థం చేసుకుని మోక్షాన్ని పొందవచ్చు. ఈ దేవతల రూపాలు కల్పితం కావు, వీటి వెనుక గాఢమైన జీవిత సత్యాలు దాగున్నాయి. నవగ్రహాలను జ్ఞానం శక్తులుగా అర్థం చేసుకున్నప్పుడే మన జీవితం గ్రహాల కంట్రోల్కి కాక మన చేతుల్లో ఉంటుంది. నవగ్రహాలు మన జీవితంలో ఎలా ప్రభావం చూపిస్తాయో తెలుసుకుందాం. వీటి ప్రభావం మనం గమనించిన రూపంలో ఉంటుందా? శాస్త్రం పురాణం ప్రకారం నవగ్రహాలు మన జీవితానికి ఎలా ప్రభావం చూపిస్తాయో శాస్త్రం మరియు పురాణం ప్రకారం తెలుసుకుందాం. పురాణాల్లో ఉన్న కథలు ఎలా ఇవి మనం అనుకుంటున్న విధంగా నలుగురు గ్రహాలు మన కోరుకున్న ఫలితాలను అందిస్తాయి. జ్యోతిష్యం ప్రకారం గ్రహాల స్థానం మనకు కలిసి ఉంటే మనం ఎలాంటి విజయాలను సాధించవచ్చో వాటిని అనుసరించడం ఎంతో ప్రాముఖ్యము. ప్రాచీన కాలం నుంచి గ్రహాలు మన జీవితాల్లో ముఖ్యమైన పాత్ర పోషించాయంటే అతిశయోక్తి కాదేమో. మన పూర్వీకులు గ్రహాలను కేవలం ఆకాశంలో తిరిగే గోళాలు అని కాకుండా దివ్య శక్తులుగా భావించారు. వారు గ్రహాలను మన భావోద్వేగాలకు, మన కర్మకి సంబంధించి పనిచేసే శక్తులుగా చూస్తారు. ఈ గ్రహాల ప్రభావమే మన జన్మ పట్టికలో, మన జీవితంపై, మన ఆలోచనలపై, మన ఆధ్యాత్మిక దిశపై కూడా ప్రభావం చూపుతుంది. ప్రతి గ్రహం ప్రత్యేకమైన శక్తి కలిగి ఉంటుంది. ఉదాహరణకి సూర్యుడు ఆత్మకు ప్రతీక, శక్తి, ఆరోగ్యం, అధికారం ఇవన్నీ అందించేవాడు. చంద్రుడు మన మనస్సు, భావోద్వేగాలు, ప్రశాంతతకి సంకేతం. కుజుడు శక్తి, క్రియాశీలత, యుద్ధ ధైర్యానికి సూచకం. బుధుడు జ్ఞానం, బుద్ధి, వ్యాపార మేధస్సు. ఇక రాహు మాయ, భ్రమ, ఊహలు, ఆకాంక్షలకు సంకేతం. అయితే తే కేతువు త్యాగం, మోక్షం, అంతర్ముఖతకు ప్రతీకగా భావిస్తారు. ఈ గ్రహాల రహస్యాలు అన్నీ ఒకే తీరుగా అర్థం కావు. మానవుడు ఏ కోణంలో జీవితం చూస్తాడో ఆ కోణంలోనే గ్రహాల ప్రభావాన్ని అర్థం చేసుకోవాలి. ఒకరికి శని అనుకూలంగా ఉండవచ్చు, మరొకరికి పరీక్షా స్థితిని కలిగించవచ్చు. ఇది కేవలం గ్రహం దోషం కాదు, అది మన పూర్వ కర్మఫల ప్రకారం ఆ సమయంలో మనం ఏ విధంగా స్పందించాలో నేర్పే ప్రక్రియ. గ్రహాలను భయపడి చూసుకోవడం కంటే వాటిని అర్థం చేసుకోవడం మంచిది.
ఇవి శాపంగా కాకుండా మేల్కొలిపే గురువులుగా చూస్తే మన జీవితంలో ఎప్పటికప్పుడు మార్పులు, సాధనల ద్వారా మంచి మార్గం ఏర్పడుతుంది. జ్యోతిష్య శాస్త్రం అంటే కేవలం భవిష్యత్తు చెప్పడమే కాదు, అది మన చేతుల్లో ఉన్న అవకాశాలను, చేసే పనుల ఫలితాలను మార్పు చేసుకునే అవకాశాలను అర్థం చేసుకునే ఒక సాధనం. మనకు ఏ గ్రహం బలహీనంగా ఉందో తెలుసుకుని దానికి అనుగుణంగా ఆచరణలో మార్పులు చేసుకుంటే మన జీవితం మంచి మార్గంలో వెళుతుంది. ప్రతి గ్రహం ఒక శక్తి కేంద్రం. మన లోపలే ఈ శక్తులు ఉన్నాయి. గ్రహాలు వాటిని ప్రేరేపించేవి మాత్రమే. మన ఆత్మలోని శక్తిని గ్రహాలు స్పర్శించినప్పుడు మన ఆలోచనలు, మన మార్గం కూడా దానికి తగినట్లు మారుతుంది. దానిని అర్థం చేసుకుంటే మనం గ్రహాల ప్రభావాన్ని నియంత్రించలేకపోయినా దానికి స్పందించే విధానాన్ని నియంత్రించవచ్చు. ఇప్పుడు మీరు గ్రహాల రహస్యాల గురించి కొన్ని ముఖ్య విషయాలు తెలుసుకున్నారు. గ్రహాలు మన జీవితానికి దారిదీపాలుగా పనిచేస్తాయి. ప్రతి గ్రహం మన జీవితం మీద ఒక నిర్దిష్ట ప్రభావాన్ని చూపిస్తుంది. గ్రహదోషాలు, శాంతి విధులు కేవలం భయంతో చేసే పనులు కాదు. అవి మనం మనలో మార్పు తీసుకురావడానికి చేసే శ్రమ. జ్యోతిష్యం ఒక సాధనం మాత్రమే. చివరికి మార్పు మన చేతిలోనే ఉంటుంది. ఈ గ్రహాల ప్రభావాన్ని అర్థం చేసుకుని ఆ ప్రకారం మనం మంచి మార్గంలో నడిచినప్పుడు అదే నిజమైన విజయం. మనకు శాస్త్రజ్ఞానం ఉన్నా లేకపోయినా మన నడవడికలో ఆధ్యాత్మికత, దయ, శ్రమ, నిజాయితీ ఉంటే ఎలాంటి గ్రహదోషము మనకు కదిలించలేదు. తీరుగా చెప్పాలంటే గ్రహాలు మనిషిని ప్రభావితం చేస్తాయి. కానీ మనిషి కూడా తన ఆలోచనల ద్వారా ఆ ప్రభావాలను అధిగమించగలడు. ఈ గ్రహాల రహస్యాలు మనకు తెలియజేసేది ఏమిటంటే మనం విశ్వాసంలో ఒక భాగం మాత్రమే కాదు, మన శక్తి కేంద్రము. మనం మారితే మన గ్రహ ప్రభావాలు దిశ కూడా మారుతుంది. ఈ రహస్యాలను తెలుసుకోవడం మన జ్ఞానాన్ని పెంచే ఓ ప్రయాణం మాత్రమే. కానీ ఆ జ్ఞానాన్ని ఆచరణలో పెట్టినప్పుడే అది మానవ జీవితాన్ని మార్చగల శక్తిగా మారుతుంది. ఇవాళ చూసిన మన మిస్టరీ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు ఈ రహస్యం ఆసక్తికరంగా అనిపిస్తే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలుపండి. మీరు చెప్పే ప్రతి మాట మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. ఇంకా ఇలాంటి మిస్టరీలు, పురాణ గాథలు, దేవాలయ రహస్యాలు తెలుసుకోవాలనుకుంటే Pavani Mystery Tales ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా కొత్త కథలు వచ్చిన వెంటనే నోటిఫికేషన్ అందుకుంటారు. ఇలా ఎలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మిస్ కాకుండా చూసుకోవచ్చు. మీకు ఈ కథ నచ్చిందని అనుకుంటే షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ గ్రూప్స్కి షేర్ చేసి వాళ్ళతో ఈ మిస్టరీని చర్చించండి. మీ లైక్స్, కామెంట్స్, షేర్స్ మా ఛానల్కి మరిన్ని గొప్ప కథలు తీసుకురావడానికి ప్రేరణగా ఉంటాయి. మీ మద్దతు మాకు చాలా ముఖ్యమైనది. మరో ఇంట్రెస్టింగ్ మిస్టరీ కథతో త్వరలోనే కలుద్దాం. ధన్యవాదములు.